హాయ్ అందరికీ నమస్తే, నేను Aruna. Welcome to our channel Aruna's kitchen and vlog. ఈరోజు మన ఛానల్ స్పెషల్ మేక తలకాయ కర్రీ ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. తక్కువ టైంలో తెలంగాణ స్టైల్లో అనమాట. ఇది మా అమ్మ రెసిపీ. మా అమ్మ ఎప్పుడు చేస్తూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. అదే రెసిపీ ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా ఫుల్ రెసిపీ చూడండి. వీడు మా చిన్నోడండి, హాయ్ చెప్పి ఇంట్రడ్యూస్ చేయమని చెప్పాడు. ఇప్పుడు మనము రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను 1200 గ్రాముల మేక తలను తీసుకున్నా. కొంచెం ఉప్పు నిమ్మరసం వేసుకొని హాట్ వాటర్తో క్లీన్ చేసుకున్నా. ఇలా చేసుకోవడం వల్ల నీసు స్మెల్ రాకుండా ఉంటుంది. నేను ఈరోజు ఇన్స్టెంట్గా కుక్కర్లో కుక్ చేస్తున్నాను. కుక్కర్ పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ అనేది వేసుకున్నా. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్స్ తీసుకున్నాను. కుక్కర్లో కుక్ చేసుకోవడం వల్ల మనకి తక్కువ ఆయిల్ అనేది పడుతుంది. మేక తలకాయకి ఎక్కువగా ఆనియన్స్ అనేది అవసరం లేదు, ఒక ఆనియన్ ఉంటే సరిపోతుంది. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 3-4 పచ్చిమిర్చీలు, అలానే కొంచెం ఫ్రెష్ కరివేపాకు వేసుకొని మీడియం ఫ్లేమ్ పైన ఫ్రై చేసుకుంటున్నాను. దీన్ని కొంచెం పచ్చి ఫ్లేవర్ వెళ్ళేదాకా మగ్గించుకోవాలి. ఆనియన్స్ని మరీ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కుక్ చేయకుండా లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, అలానే 2 టేబుల్ స్పూన్ల కారం, 1 spoon fresh ginger garlic paste వేసుకొని దీన్ని పచ్చి స్మెల్ వెళ్ళేదాకా మనం కుక్ చేసుకోవాలి లో ఫ్లేమ్లోనే. ముందుగానే ఆనియన్స్లో కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల ముక్కలకి పట్టి మంచి టేస్ట్ వస్తుంది. దీన్ని 1-2 మినిట్స్ కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మేక తలకాయ చాలా సింపుల్గా కుక్కర్లో చేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ముందు కడిగి పెట్టుకున్న మేక తలకాయ ముక్కలను వేసుకుందాం. మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి ఈ మసాలాలన్నీ ముక్కలకి పట్టేటట్టు. ఈ ముక్కల పై నుంచి మనము టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అనేది యాడ్ చేయాలి. నేను 1 స్పూన్ సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. మేకతలకి సాల్ట్ అనేది కూడా చాలా తక్కువ పడుతుంది. ఇప్పుడు ఉప్పు వేసుకొని పైనుంచి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా ముక్కల పైనుంచి ఉప్పు వేయడం వల్ల దీంట్లో వాటర్ అనేది రిలీజ్ అయిపోయి త్వరగా మగ్గుతాయి. మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ 3-4 నిమిషాలు మనం కుక్ చేసుకోవడం వల్ల ఈ మసాలాలన్నీ ముక్కలకి పట్టి మంచి టేస్ట్ అనేది వస్తుంది.
మళ్ళీ
మొత్తం ఒకసారి కలుపుకొని 3-4 నిమిషాల తర్వాత దీంట్లో మనం టమాటా యాడ్ చేసుకుందాము. నేను ఒక్క టమాటాలను ఇలా సన్నగా చాప్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ ఒక్క టమాటా సరిపోతుంది, మనకి ఎక్కువ టమాటాలు కూడా అవసరం లేదు మటన్ తలకాయ కర్రీకి. టమాటాలు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ టమాటాలు మగ్గేదాకా 2-3 నిమిషాలు మనము మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టి 2-3 నిమిషాలు మగ్గనిద్దాము. 2-3 నిమిషాల తర్వాత చూస్తే టమాటాలు కూడా చక్కగా మగ్గినాయి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మీరు మటన్ తలకాయ ముక్కలు నార్మల్ గిన్నెలో కుక్ చేసుకుంటూ ఉంటే హాట్ వాటర్ అనేది యాడ్ చేస్తే త్వరగా ఉడుకుతాయి. మనం కుక్కర్లో కుక్ చేస్తున్నాం కాబట్టి నేను నార్మల్ వాటర్ యాడ్ చేస్తున్నాను. నేను 500 ml water అనేది వేసుకున్నాను. మరి ఎక్కువగా వాటర్ వేసుకోకూడదు. ఈ ముక్కలు మునిగేదాకా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. 500 ml water వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి మినిమం 5 to 7 whistles రానివ్వాలి. మేక తలకాయకి ఎక్కువ విజిల్స్ అనేవి వస్తేనే మనకి పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. మేక తలకాయ కానీ మేక మటన్ తీసుకున్నప్పుడు మీరు షాప్ వాళ్ళని అడిగితే వాళ్ళు అడ్వైస్ ఇస్తారు, అది లేతగా ఉందా హార్డ్గా ఉందా అని. దాన్ని బట్టి మనము కుక్కర్కి ఎన్ని విజిల్సా, నార్మల్ గిన్నెలో కుక్ చేసుకోవచ్చా అనేది మనకి ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. ఇది ఒకసారి ట్రై చేయండి. నేను ఎప్పుడు ఇదే ప్రాసెస్ ఫాలో అవుతాను. దీనికోసం మసాలా ఫ్రై చేసుకుంటున్నాను. ధనియాలు, ఎండు కొబ్బరి, లవంగాలు, మిరియాలు, అలానే 2 యాలకాయలు వేసుకున్నా. గ్రైండ్ చేసేటప్పుడు చిన్న దాల్చిన ముక్క వేసుకున్నాను, ఇక్కడ స్కిప్ అయిందని చెప్పి. మీరు ఫ్రై చేసుకునేటప్పుడే చిన్న దాల్చిన ముక్క వేసుకొని ఫ్రై చేసుకోండి. దాన్ని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఆ లోపే మనకి 7 విజిల్స్ అనేది కంప్లీట్గా అయినాయి కదా.
చూసారు.
నేను చక్కగా ఇన్స్టెంట్గా అయిపోయింది మన మేక తలకాయ కర్రీ. గ్రేవీ కూడా అసలు టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ టైంలోనే మీరు ఉప్పు కారం అనేది టేస్ట్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. మా కారం మాత్రం కరెక్ట్గా సరిపోయింది. ఉప్పు తక్కువైందని చెప్పి పావు టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. అలానే ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మసాలా పౌడర్ యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఇంకో 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుందాం. ఈ టైంలో లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవడం వల్ల మనకి గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. ఎప్పుడైనా మేక తలకాయ కూడా ఎక్కువ మసాలా అనేది వేయకూడదు. అలా మసాలా వేయడం వల్ల మనకి న్యాచురల్ ఫ్లేవర్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. అందుకనే తక్కువ మసాలా వేసి చేస్తేనే మనకి మేక తలకాయ పర్ఫెక్ట్గా టేస్ట్ వస్తుంది. 2 నిమిషాల తర్వాత కొత్తిమీర వేసుకొని మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. ఇంకో నిమిషం తర్వాత మొత్తం కలుపుకొని స్టవ్ బంద్ చేసి కంప్లీట్లీ చల్లారిన తర్వాత వేడి వేడి అన్నంతో కానీ రొట్టెలతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్లో చేసుకుంటారు. రెడీ అయిపోయిందండి టేస్టీ మేక తలకాయ కర్రీ అనేది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి కంప్లీట్లీ చల్లారిన తర్వాత చూద్దాం. చూసారు కదా నా స్టైల్లో మేక తలకాయ కర్రీ ఎలా చేశానో. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మా ఛానల్ Aruna's Kitchen and Vlogs తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకుంటే నెక్స్ట్ వచ్చే నా రెసిపీస్ మీకు ఈజీగా తెలుస్తుంది.
ఈ రెసిపీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఎప్పుడైనా మేక తలకాయ కర్రీని ఎక్కువసేపు కుక్ చేసుకోవడం వల్ల బోన్స్లో ఉన్న ఫ్లేవర్ అంతా గ్రేవీలోకి వచ్చి మంచి టేస్ట్ వస్తుంది. ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి. మేక తలకాయ కర్రీ తినని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేసి పెడితే తప్పకుండా తింటారు. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. బాయ్ అండి.